చుట్టుపక్కల గ్రామాల్లో కూడా తక్కువ గాతల వలస కదా, తక్కువ గాతల వలసకి 2 కోట్లు, అలాగే గోగున్నపురంకి బ్రిడ్జికి 1 కోటి రూపాయలు. అది కూడా మీరు ఎన్నికల హామీ ఎన్నికల్లో వచ్చినప్పుడు ఆ కార్యక్రమాలు కూడా మీరు అందరూ చెప్పడం జరిగింది. ఆ బ్రిడ్జి లేకపోవడంతో ప్రతిసారి వర్షాకాలంలో రాకపోకలకు ఇబ్బంది, కొన్ని సందర్భాల్లో కొంతమంది కొట్టుకొని వెళ్లే పరిస్థితి కూడా వచ్చింది. అందుకనే దానికి ఇద్దరు కూడా చనిపోవడం కూడా చేయడానికి.